గత ముప్పై సంవత్సరాల సంధి విఘ్నేశ్వర లారీ అసోసియేషన్ వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ పెద్ద ఎత్తున గత ముప్పై సంవత్సరాల సంధి కూడా ఇక్కడ వినాయకుడిని పెట్టి వినాయక చవితి నాడు పెద్ద ఎత్తున లారీ అసోసియేషన్ చాలా ఒక టైంలో బోయినపల్లి అంటే లారీ అసోసియేషన్ చాలా పెద్దగా ఉండే వాళ్ళు ఇప్పుడు అంతా వివిధ వ్యాపారాలతోటి పెద్దగా అయిపోయారు. కాబట్టి ఆ విఘ్నేశ్వరుని స్వామి ఆశీర్వాదంతో ఇప్పుడు కూడా అదే రోజు ఇప్పటికి కూడా ఐదు వేల మందికి రోజు అన్నదానం ఉంది. నేను ప్రతి సంవత్సరం కూడా వచ్చి ఇక్కడ పాయసం చాలా ఫేమస్ ఇక్కడ. ఆ పాయసం కోసం ఆ భగవంతునికి ఆశీర్వాదం తీసుకొని ఆ పాయసం తినిపోతుంది ఇక్కడ. అదే ఆనవాయితీతోటి ఈ రోజు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా గొప్పలు కావాలి, మా లారీ వాళ్ళంతా అసోసియేషన్ వాళ్ళంతా పెద్దోళ్ళు కావాలి, మంచిగా భగవంతుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎమ్మెల్సీ కవితను పార్టీ నుంచి బహిష్కరించారు కదా, దానిపైన మీరు ఏమంటారు, మీ ఒపీనియన్?
కవిత చూడు, కేసీఆర్ దగ్గర బిడ్డైనా కొడుకైనా ఎవరైనా అంతే, పార్టీని ధిక్కరిస్తే సస్పెండ్ చేయవలసిందే, సెకండ్ ఆప్షన్ లేదు. కేసీఆర్ అంటే మీకు తెలియదు, ఆయన ఒక పెద్ద పెద్ద ఇది యుగ పురుషుడు భారతదేశంలోనే. అలాంటి మనిషి బిడ్డే కొడుకు, ఆయనకు ప్రజలు ఇంపార్టెంట్, తెలంగాణ ఇంపార్టెంట్, బిడ్డే కొడుకు కాదు. కాబట్టి ఆయన దేనికైనా తెగిస్తాడు. అలాంటి మనిషి మనకు దొరకడమే, కేసీఆర్ లాంటి దొరకడమే మన అదృష్టం.
అంటే ఈ కాళేశ్వరం అంశంలో
అరే కాళేశ్వరం లేదు ఏం లేదయా, నువ్వు మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత కేసీఆర్ దయా. వీళ్ళేంది అంతా త్రీ డి సినిమా లెక్క డ్రామాలు ఆడుకుంటా కాళేశ్వరం అని కూలిపోయిందని అదని ఇదంతా బక్వాసయా. ఏంది అది? కేసీఆర్ అంటే ఓ చరిత్ర, ఒక హిస్టరీ. భారతదేశంలో తెలంగాణలో ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకుపోయిండు. ప్రపంచమంతా ఎదురు చూసింది కేటీఆర్ కోసం, కేసీఆర్ కోసం. అలాంటి మనుషులను పట్టుకొని కాళేశ్వరం అని, కేసు అని, సిబిఐ అని ఏంది అది? అది కరెక్ట్ కాదు. ఇట్లా చేస్తే ఈ సిబిఐలు, ఈ కేసులు ఇవన్నీ కూడా ఆయన అగ్రగణం చేస్తే ఏ సీఎం కూడా పనిచేయలేడు. అంత గొప్ప సీఎంను పట్టుకొని ప్రపంచంలోనే ఎత్తైన ప్రాజెక్టు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కడితే దాంట్లో కా ఒక రెండు కా రెండు పిల్లలు పోతే కుంగిపోయిందని, కుంగిపోతే ఉంటున్నా ఇంత పెద్ద వర్షాలకు ఎట్లుంది అది? కాళేశ్వరం కుంగిపోయిందా, కాలిపోయిందా, కూలిపోయిందా?
ఇప్పుడు
దాన్ని పట్టుకొని కూలేశ్వరము కాళేశ్వరం అనుకుంటా దాన్ని రకరకాల ఇబ్బంది పెట్టి ప్రజలకు నీళ్ళు ఇవ్వకుండా అది చాలా బాధాకరం.
కేసీఆర్ కుటుంబంలోనే ఇంత విప- దీనివల్ల పార్టీ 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 పైన ఇంపాక్ట్ ఉంటుంది.
అరే అవుతుందయా, ఎవరి కుటుంబంలో ఉంటాయి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏ ఏ ప్రాబ్లం ఎట్లరా దేశమంతా వచ్చినాయి, దేశమంతా సస్పెండ్ చేయలేదా? వాళ్ళ వాళ్ళ బిడ్డలను, వాళ్ళ వాళ్ళ తమ్ములను, వాళ్ళ వాళ్ళ కాకాయలను, వాళ్ళ వాళ్ళ బామ్మర్దులను దేశమంతా అయింది. ఏమి ఇది కొత్తగానా సస్పెండ్ చేసేది? ఎవరైనా పార్టీకి ధిక్కరిస్తే సస్పెండ్ చేస్తారు. ఏ చూసుకుంటే కూర్చుంటారా ఏంది పార్టీ?
సొంత కూతురు కవితని ఆరోపణ చేస్తుంది హరీష్ హరీష్ రావు పైన సొంత.
అరే సొంత కూతురు ఉండనని ఎవరైనా ఉండనయా? అరే చేస్తారా, అందుకే కదా సస్పెండ్ చేసింది.
రైట్.